శ్రీను మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటారు. అమ్మ ఎంత చెప్పినా కూడా నా ప్రేమ గురించి, నా ఆద్య గురించి అర్థం చేసుకోవట్లేదు. ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో అర్థం కావట్లేదు. అసలు నా జీవితం గురించి అమ్మ ఇలా నిర్ణయం తీసుకోవడం ఏంటి? ఇదంతా తలుచుకుంటేనే భయంగా ఉంది. ఆ చారుతో నా జీవితాన్ని నేనెలా పంచుకుంటాను? అసలు ఆద్య నా మనసు నిండా నిండిపోయింది. అలాంటప్పుడు ఆ ప్రేమని నేను చారుతో ఎలా చూపిస్తాను? చూపించలేను. ఇంకొకరికి నేను ఎలా అన్యాయం చేయగలను? అసలు అమ్మెందుకు నా బాధను అర్థం చేసుకోవట్లేదో అర్థం కావట్లేదో అనే విధంగా అనుకుంటూ శ్రీను బాధపడిపోతూ ఉంటారు. పాపం ఆద్య నన్నే నమ్ముకుంది. చివరి క్షణాల్లో ఇలా జరుగుతుందని అనుకోలేదు. ఇదంతా నా వల్లే. ఆ రోజే ఆద్య ఎలాంటిదో, ఆద్య గుణం తెలిసి కూడా నేను అలా ప్రవర్తించకుండా ఉంటే ఇప్పుడు ఆద్యకి ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. ఇదంతా ఒక రకంగా చూసుకుంటే నా వల్లే జరిగింది అనే విధంగా అనుకుంటూ సీను బాధపడిపోతూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఆద్య ఫోన్ చేస్తూ ఉంటుంది. అంతలో జానకి వస్తుంది. ఏంటమ్మా, నాన్న ఎంత ఫోన్ చేసినా ఫోన్ని పిక్ చేయట్లేదు, ఏంటమ్మా నువ్వంటుంది? నాకెందుకో పెద్దమ్మ భయంగా ఉంది అనే విధంగా ఆద్య అంటూ ఉంటే, ఏం కాదమ్మా, మీ నాన్నగారు వస్తారు. ఎప్పుడూ ఇలా జరగలేదు పెద్దమ్మ, ఎప్పుడైనా నాన్నగారు వెంటనే వచ్చేవారు, ఇప్పటికీ రాలేదంటే ఏమైనా జరగరంది జరిగిందేమో అని భయంగా ఉంది అని ఆద్య అంటూ ఉంటుంది. మరోవైపు శౌర్య నిజాన్ని చెప్పటం కోసం రఘురాం ఉన్న చోటికి వెళ్తాడు. ఇక మావయ్య గారికి నిజం తెలిస్తే చెడమడ తిట్టేస్తారు, ఇప్పుడే నేను వెళ్తాను అని అంటూ ప్రశాంత్ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోగానే, అయ్యో ప్రశాంత్ ఏంటి, నేను చెప్పేది కూడా వినకుండా ప్రశాంత్ వెళ్ళిపోయాడు, ఎలా ఛాయా, ఏముంది, ఏం జరుగుతుందో ఏంటో అర్థం కావట్లేదు, నాకు భయంగా ఉంది ఛాయా అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు రఘురామ్ దగ్గరికి శౌర్య వెళ్తాడు. శౌర్యని చూసి రఘురామ్ షాక్ అయిపోతారు. మీరు ఎలా? మీతో మాట్లాడడానికి వచ్చాను. మీరు నాతో మాట్లాడడానికా, ఏంటా విషయం అని రఘురామ్ చెప్పగానే, జీవితం గురించి మీతో చెప్పడానికి వచ్చాను.
ఎందుకంటే నా జీవితం మీ చేతిలో ఉంది కాబట్టి. ఏమంటున్నారో? జీవితాంతం పంచుకోపోయే దాని గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారో సూటిగా చెప్పండి. నేను మీ అమ్మాయిని అనే విధంగా అనగానే అంతలో రఘురామ్ అలానే చూస్తూ ఉంటారు. మా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని అనబోతూ ఉంటే అంతలో ప్రశాంత్ వచ్చి, ఏంటి మళ్ళీ ఎక్కడికైనా తీసుకెళ్లాలని అనుకుంటున్నావా? లేదు, అలా కుదరదు. ఎందుకంటే ఇంకొద్ది రోజుల్లో నాకు రామలక్ష్మికి రఘురామ్ గారు పెళ్లి చేయబోతున్నారు కాబట్టి ఇప్పుడు ఎక్కడికి పంపించరు. మీరు ఇంకేదైనా ఉంటే ఎవరితోనైనా పెట్టుకోండి, ఇప్పుడు మాత్రం ఇవన్నిటికీ దేనికి ఒప్పుకోరు, అంతే కదా అంకుల్ అని విధంగా అనగానే, కానీ ఇప్పుడున్న పరిస్థితుల ప్రభావం చూస్తే మాత్రం రామలక్ష్మిని నేను ఎక్కడికి పంపించలేను అని రఘురామ్ ఈ విధంగా చెప్పగానే, అది కాదు అంకుల్. ఏంటి ఏం కాదు, ముందు ఇక్కడ నుండి వెళ్ళండి. ఆ విషయం గురించి మాట్లాడదలుచుకుంటే మీరు మాట్లాడకండి, మీరు వెళ్ళండి, అలాగే మా మావయ్య గారి మనసుని కూడా మార్చకండి అని ఈ విధంగా చెప్పగానే, ఈ ప్రశాంత్ ఉన్నప్పుడు నా ప్రేమ విషయం చెప్తే ఒకటికి నాలుగు పుట్టించినా పుట్టిస్తారు కాబట్టి ఏదో ఒక సమయం చూసుకొని మళ్ళీ రఘురామ్ గారితో మాట్లాడాలి అని విధంగా అనుకుంటూ వెంటనే అక్కడి నుండి శౌర్య వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెంటనే రండంకుల్, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. అక్కర్లేదు ప్రశాంత్, నేను బండి తీసుకుని వచ్చాను. అవునా అంకుల్, సరే సరే అనే విధంగా అంటూ వెంటనే ప్రశాంత్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక రఘురామ్ ఇంటికి వెళ్తాడు. అందరూ కూడా ఎవరి పనిలో వాళ్ళు ఉంటే ఆద్య బాధపడిపోతూ ఉంటుంది. జానకి ఓదార్చుతూ ఉంటుంది. ఖచ్చితంగా మీ నాన్నగారు వస్తారమ్మా అని విధంగా అంటూ ఉండగా అంతలో పోలీసులను చూసిన సుందరమ్మ, ఏమే పద్మ, జానకి ఎక్కడ ఉన్నారు, శివరాం ఎక్కడ ఉన్నారా అని విధంగా అనగానే, ఏమైందత్తమ్మా అని విధంగా అంటూ అందరూ కూడా వచ్చి నిలబడతారు. అదిగో మన ఇంటికి పోలీసులు వచ్చారేంటి అని విధంగా సుందరమ్మ అనగానే అంతలో రఘురాం కూడా వస్తాడు. ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారేంటి? మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. మీరు మాకు కంప్లైంట్ చేశారు నగలు పోయాయని. అవును ఎస్ఐ గారు, నా నగలే పోయినవి. ఇదిగో ఇవేనా, ఒకసారి మీరు చూసుకోండి. ఈ నగలు మీకు ఇవ్వడం కోసం వచ్చాను. అవునా, నగలు దొరికాయా అని విధంగా అంటూ వెంటనే నగలను తీసుకుని పద్మ చూస్తూ ఉంటుంది. నగలు దొరికిన విషయం నా కోడలికి చారుకు తెలిస్తే ఎంతో సంతోషపడుతుంది అని విధంగా పద్మ అంటూ ఉంటే వెంటనే నగలు దొరికాయి కదా ఎస్ఐ గారు, అంటే ఆ దొంగ కూడా దొరికే ఉంటాడు. లేదు రఘురామ్ గారు, నగలు మాత్రమే దొరికాయి, దొంగ ఎస్కేప్ అయిపోయాడు అని ఈ విధంగా చెప్పగానే అందరూ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అంతలో ఏంటి ఈ నగలలో ఏదో ఫోన్ ఉంది, ఒకసారి చూడండి అని విధంగా అంటూ వెంటనే ఆ ఫోన్ని తీసి చూపించగానే ఆద్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ ఫోన్ మా నాన్నది కదా, మా నాన్న ఫోన్ ఇక్కడ ఉందేంటి అనే విధంగా అనుకుంటూ వెంటనే ఆ ఫోన్ని తీసుకుని చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఆద్య, అది కిషోర్ గారి ఫోనా? అవును పెద్దనాన్న, ఇది మా నాన్న ఫోనే. మీ నాన్న ఫోన్ ఆ బ్యాగ్లో, నగల బ్యాగ్లో ఉండడం ఏంటి? ఇంకేముందన్నయ్య, వాళ్ళ నానే దొంగ కాబట్టి, వాళ్ళ నానే ఈ నగలను తీశాడు కాబట్టి అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. ఏంటమ్మా పద్మ, ఏమంటున్నావు? ఫోను ఉన్నంత మాత్రాన దొంగ అయిపోతాడా? ఎందుకలా మాట్లాడుతున్నావు అని ఈ విధంగా అనగానే, అది కాదన్నయ్య. ఏంటి, ముందు నీ నగలు మాత్రం దొరికాయి కదా. సరే అన్నయ్య, thank you SI గారు, కంప్లైంట్ ఇవ్వగానే నా నగలు మాత్రం నాకు చేరాయి అనే విధంగా అనుకుంటూ వెంటనే పద్మ నగలను తీసుకొని వెళ్తూ ఉంటుంది. సరే రఘురామ్ గారు, నేను ఉంటాను అని అంటూ ఎస్ఐ అక్కడి నుండి వెళ్ళిపోగానే, అమ్మ బాధపడకమ్మా, మీ నాన్నగారిని ఎక్కడ ఉన్నా సరే నేను తీసుకొని వస్తాను, నువ్వు కంగారు పడకు. సరే పెద్దనాన్న, జానకి ఇంట్లోకి తీసుకెళ్ళు అని అనగానే పద అమ్మా అని అంటూ వెంటనే జానకి ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. ఆద్య బాధపడిపోతూ ఉంటుంది. నాన్న, నాన్న ఎక్కడున్నారు? నాన్న ఫోన్ నగల బ్యాగ్లో ఉండడం ఏంటి? అసలు పెద్దమ్మ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అమ్మ ఆద్య, నువ్వేం ఆలోచించకు, మీ పెద్దనాన్న చెప్పారు కదా కిషోర్ గారిని ఎక్కడ ఉన్నా తీసుకుని వస్తానని, ఆ నమ్మకం ఉంచు చాలమ్మా, ఖచ్చితంగా ఆయన తీసుకుని వస్తారు, సరేనా? సరే పెద్దమ్మ అనే విధంగా అంటూ వెంటనే ఇక జానకి ఒళ్ళో ఆద్య పడుకుంటుంది. మరోవైపు పార్వతితో పద్మ ఇలా చెప్తూ ఉంటుంది, ఈ ఫోన్ దొరికిందంటే ఖచ్చితంగా ఆ కిషోర్ గారే నా నగలని దొంగలించింది, నాకు ముందు నుంచే అనుమానం. అవును వదిన, నాకు కూడా అనుమానం వేసింది, ఫోన్ ఉందంటే ఖచ్చితంగా అతనే దొంగ అయి ఉంటాడు. కానీ మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడితే మాత్రం మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. అవును పార్వతి, ఏదో నా అదృష్టం బాగుండి నా నగలు దొరికాయి, లేదంటే నా నగలు ఎప్పటికీ దొరికేవే కాదు. ఎక్కడ పోయాడో తెలియదు కానీ నా నగలైతే నాకైతే చేరువయ్యాయి, అంతే చాలు అనే విధంగా అనుకుంటూ నగలను చూసుకుంటూ పద్మ మురిసిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆద్య దగ్గరికి శ్రీను వస్తారు. ఏంటి శ్రీను, ఇలా ఎందుకు వచ్చావు? ఆద్య, నువ్వు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను. శ్రీను, నువ్విలా ఓదార్చడానికి వచ్చినా చారు అపార్థం చేసుకుంటుంది. కానీ చారు వాళ్ళమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది కదా ఆద్య. కానీ వద్దు శ్రీను, వద్దు, ఇక అదంతా మర్చిపో. ఎందుకంటే ఇంట్లో చూసే వాళ్ళందరూ మనల్ని తప్పుగా ఫీల్ అవుతారు.
లేదా ఆద్య, ఎంతమంది ఎన్ని రకాలుగా అనుకున్నా సరే కానీ నేను చేయాలనుకుంది నేను చేసి వెళ్తాను అని విధంగా అనుకుంటూ వెంటనే ఆద్యను గట్టిగా పట్టుకుంటాడు. వదులు శ్రీను, వదలనాద్య అని విధంగా అంటూ గట్టిగా పట్టుకోగానే ఇక ఒక్కసారిగా పద్మ అదంతా చూసి షాక్ అయిపోతుంది. ఆద్య, శ్రీను అని గట్టిగా అరవగానే ఇద్దరు షాకింగ్గా పద్మ వైపు చూస్తూ ఉండిపోతారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.